దేవుడు నీకేం అప్పగించాడో అది చిన్నదైనా పెద్దదైనా ఆ బాధ్యతను ఎత్తుకోవటానికి, స్వీకరించటానికి ఇష్టపడితే దాని ఫలితాలు వేరుగా ఉంటాయి. ఓకే, ఇతను బాధ్యతను స్వీకరించాడు. బాధ్యతను స్వీకరించి ఏం చేయాలంటే తనకున్న బాధ్యతను బట్టి తాను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? రామోత్ గిలాద్ అనే ప్రాంతానికి వెళ్ళాలి. అది భారమైనటువంటి పనే. ఇందాక ఉదయం చూసిన ఎగ్జాంపుల్లో, ఉదయం చూసినటువంటి క్యారెక్టర్లో ఆమె తనున్న పరిస్థితిలోనే, తానున్న స్థానంలోనే సేవ చేసింది. ఇది దేవుడు ఇతన్ని ఇంకొక చోటకి వెళ్ళమని ఇస్తున్నటువంటి పిలుపు. పైగా అది యుద్ధ వాతావరణం. వింటున్నారా? యుద్ధ వాతావరణం, యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితులు. యుద్ధం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ ఆ ప్రాంతం అంతా ఎలా ఉంటుందంటే, కర్ఫ్యూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇంకా ఈయనతో పాటు ఎవరిని తీసుకొని వెళ్ళకూడదు, ఒక్కడే వెళ్ళాలి. ఈయన వెళ్తుంది ఎందుకు? అభిషేకం చేయటానికి. సో కత్తులు, మారణ ఆయుధాలు తీసుకొని వెళ్ళటానికి వీల్లేదు. ఏ కోణంలో ఆలోచన చేసినా ఇది చాలా భారంతో కూడుకున్న పని, ఇది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. భారమైనటువంటి ఈ పనిని తాను చేయడానికి అంగీకరించాడు, బాధ్యతను స్వీకరించాడు కనుక భారమైనా ముందుకు వెళ్ళాడు. ఎవరు తనకు తోడుగా లేకపోయినా ముందుకు వెళ్ళాడు. తనకెవరు సహకారంగా లేకపోయినా ఆయన ముందుకు వెళ్ళాడు. అక్కడికి వెళితే పరిస్థితులు ఏమాత్రము తనకు అనుకూలంగా ఉంటాయో ప్రతికూలంగా ఉంటాయో చెప్పలేం. అక్కడ వెళ్ళిన తర్వాత పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా అనుకూలంగా ఉన్నా ఈ యవనస్తుడి యొక్క జీవితాన్ని ఫలంగా పెట్టి ముందుకెళ్ళటానికి తాను ఇష్టపడ్డాడు. ఇంకో విషయం చెప్తున్నా వినండి, ఎందుకు ఈ యవనస్తుడే కావాలి ఇక్కడ? ఎలీషా ఎందుకు రాకూడదు? అంత పెద్దడు కదా ఎలీషా, సీనియర్ కదా, అంత గొప్పగా సేవ చేసిన వ్యక్తి కదా, అంత దేవుని అభిషేకం కలిగిన వాడు కదా, మరి ఎందుకు ఒక యవనస్తుడికి ఈ పని అప్పచెప్పాడు? ఎలీషా ఎందుకు రాకూడదు? ఒకటి, ఎలీషా అప్పటికి బాగా వయసులో పెద్దవాడైపోయాడు. రెండు, ఎలీషా గనక వస్తే అదొక పెద్ద న్యూస్, అదొక పెద్ద వార్త. ఫేమస్ అయినటువంటి ఆ వ్యక్తి ఆ ప్రాంతానికి వస్తే అదొక పెద్ద వార్త. అక్కడ ఏం జరిగినా ఎందుకు ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ ఏం చేశాడు, అక్కడ ఆయన చేతులు కడుక్కున్న వార్తే, టిఫిన్ చేసిన వార్తే, ఏదన్నా తిన్నా వార్తే, ఆ దారిన వెళ్ళిపోయిన వార్తే.
అయితే అందుకని ఎలీషా రావటం క్షేమకరం కాదు. అందుకే ఒక అనామకుడిని దేవుడు ఇక్కడ ఎన్నుకున్నాడు. ఎలీషా కూడా చాలా జాగ్రత్తగా ఒక అనామకుడికి ఆ పని అప్పగించాడు. సో ఈ యవనస్తుడు బాధ్యతను స్వీకరించాడు మొదటిదిగా. రెండవది, భారమైన ముందుకెళ్ళాడు. భారమైన ముందుకెళ్ళాడు. బాధ్యతను స్వీకరించిన తర్వాత కొన్నిసార్లు మనం వదిలేస్తాం, కష్టం ఎవరు పడతారులే, ఆ అప్పుడు వెళ్దాం అనుకున్నాను కానీ నాకు ఇది భారంగా అనిపించింది, నేను దీన్ని చేయలేకపోతున్నాను, we quit. మధ్యలో మనం దాన్ని విడిచిపెట్టేస్తాం. ఇంకొన్నిసార్లు వేరే ఇతర సాకులు వెతుక్కుంటాం, ఇదేదన్నా ఇలా గనక ఉంటే చేయొచ్చు అని కూడా మనం మాట్లాడతాం. యవనస్తుడు క్వశ్చన్స్ అడగలేదు. ఎంత ఒబీడియంట్గా ఉన్నాడో చూడండి ఇక్కడ, ఎంత విధేయతగా ఉన్నాడో. ఎలీషా ఆ మాట చెప్పగానే చాలా విధేయత కలిగి లోబడుతూ బాధ్యతను భుజానేసుకొని భారమైన ముందుకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. మూడో విషయాన్ని మనం గమనిస్తే ఇక్కడ అక్కడున్న పరిస్థితులు భయంకరమైనటువంటి పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు. జాగ్రత్తగా ఆలోచించండి. ఈయన ఎందుకు వెళ్తున్నాడు? ఎందుకు వెళ్తున్నాడు? అభిషేకం చేయడానికి. ఎవరిని అభి ఎవరిని అభిషేకం చేయడానికి? రాజుగా అభిషేకం చేయటానికి. యెహూ అనేటువంటి వ్యక్తిని అభిషేకం చేయటానికి. యెహూ అనే వ్యక్తిని ఎలా అభిషేకం చేయాలి? రాజుగా అభిషేకం చేయాలి. మరి ఇశ్రాయేలుకి అప్పుడు రాజు లేడా? ఉన్నాడు. మరి ఒక రాజు ఉంటే ఇంకొక రాజుని అభిషేకం చేయటం అంటే ఇదేంటిది? పొలిటికల్ కాన్స్పిరసీ కాదా? రాజకీయంగా వీళ్ళేదో కొత్తగా చేస్తున్నారనేటువంటి విషయం కాదా? ఇశ్రాయేలీలలో ఇశ్రాయేలీల మీద రాజులుగా పరిపాలించిన వారిలో అభిషేకం చేయబడిన వ్యక్తుల గురించి రాయబడింది ఈయనొక్కడి గురించే. ఉదయం మాట్లాడుకున్న నయమానొక్కడే ఎలీషా చేత కుష్ఠరోగం నుండి బాగుపడ్డట్టుగా ఇశ్రాయేలును పరిపాలించిన రాజులు అందరిలో కూడా అభిషేకించబడినటువంటి రాజు ఈయనొక్కడే. అఫ్ కోర్స్ రాజ్యం రెండు ముక్కలు కావటానికి ముందు సమూయేలు చేత దావీదు, సౌలు, లేకపోతే సొలొమోను ఇలాంటి వారు అభిషేకించబడ్డారు. అది పక్కకు పెడితే ఇశ్రాయేల్ రాజ్యం ముక్కలైన తర్వాత తండ్రి తర్వాత కుమారుడు, తండ్రి తర్వాత కుమారుడు అని అది వరుసగా అలా అలా వెళ్ళిపోయింది. ఇక్కడ మళ్ళా ఒక వ్యక్తిని అభిషేకం చేయడం గురించి ఇక్కడే మాట్లాడుకుంటా ఉన్నాం. అయితే ఎందుకు భయంకరమైన పరిస్థితి అంటే ఫస్ట్ యుద్ధం ఒకటి భయంకరం. యుద్ధంలో ఏమైనా జరగవచ్చు. ఈయన ఎక్కడికి వెళ్తున్నాడు? యుద్ధ భూమికి వెళ్తున్నాడు.
అదంతా కూడా ముట్టడి వేసి పెట్టేశారు. ఎవరు లోపలికి రావడానికి లేదు, బయటికి వెళ్ళటానికి లేదు. అంతేకాదు, ఈయన వెళ్తుంది ఒక వ్యక్తిని రాజుగా అభిషేకించడానికి వెళ్తున్నాడు. ఒక వ్యక్తిని రాజుగా అభిషేకించడానికి వెళ్తున్నాడు అంటే కొత్త రాజును అభిషేకించడం, ఒక అసలు రాజు లేకపోతే ఒక వ్యక్తిని రాజుగా అభిషేకిస్తే పెద్ద గొడవ లేదు. కానీ ఆల్రెడీ ఒక రాజు ఉండగా ఆ రాజు కింద పరిపాలన చే ఆ రాజు కింద పనిచేస్తున్నటువంటి ఒక కమాండర్ని, ఒక సైన్యాధిపతిని ఇక నుంచి నువ్వే రాజు అని చెప్పి అభిషేకం చేయటానికి వెళ్తున్నాడు. ఈ సంగతి రాజుగారికి తెలిస్తే సరే, ఇది మీ దీని దీనికి ఉన్న సివియారిటీ ఏంటో మీకు అర్థం కావడానికి ఇంకో ఉదాహరణ చెప్తాను. సౌలు అనే రాజు ఇశ్రాయేలును మొట్టమొదట పరిపాలించిన వాడు. సౌలు అనే ఆయనకు ముందు ఇశ్రాయేలుకు రాజు లేడు, న్యాయాధిపతులే ఉండేవారు. న్యాయాధిపతులను దేవుడు ఉపయోగించుకొని న్యాయ పరిపాలన జరిగిస్తూ ఉండేవాడు. ఇశ్రాయేలుకు చివరి న్యాయాధిపతి సమూయేలు. సమూయేలు తర్వాత తన కుమారులను ఆయన అక్కడ న్యాయాధిపతులుగా పెడితే వాళ్ళేమో లంచాలు కోరుకుంటా ప్రజలను చాలా ఇబ్బంది పెట్టారు, న్యాయాన్ని తిప్పేస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడంటే, అంటే ఆ ప్రజలు ఏం చేశారంటే సమూయేలు దగ్గరికి వచ్చి, అయ్యా నీ కుమారులు నీ వంటి ప్రవర్తన కలిగిన వారు కాదు. వింటున్నారా? నీ కుమారులు నీ వంటి ప్రవర్తన కలిగిన వారు కారు. అంటే నువ్వు మంచోడివి, చాలా చక్కగా పరిచర్య చేశావు, కానీ నీ కుమారులు మాత్రం న్యాయంగా లేరు, వాళ్ళు లంచగొండులుగా ఉన్నారు, ఆ న్యాయాన్ని త్రిప్పేసేటువంటి వారుగా ఉన్నారు. సో ఏం చేయాలి? ఏం చేయాలంటే ఇప్పుడు మమ్మల్ని పరిపాలించడానికి ఇతర దేశాలందరికీ రాజులు ఉన్నట్టుగా మాకు కూడా ఒక రాజుని ఏర్పాటు చేయమని అడిగాడు. ఇది సమూయేలుకి ఏమాత్రం నచ్చలేదు. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, వాళ్ళు నిన్ను కాదు వాళ్ళు నిన్ను కాదు త్రోసివేసింది, నన్నే త్రోసివేశాడు. సో వాళ్ళు అడిగినట్టుగా ఇచ్చేసేయమన్నాడు. తర్వాత సౌలు అనే వ్యక్తిని వారి మీద రాజుగా ఏర్పాటు చేయడం జరిగింది. సౌలు వాస్తవానికి నలభై సంవత్సరాల పాటు పరిపాలన చేసిన మొదటి రెండు మూడు సంవత్సరాలు మాత్రమే దేవునికి నమ్మకంగా ఉన్నాడు. తర్వాత నుండి దేవునికి అవిధేయత చూపుతూ, కోపం రేపుతూ అలా తన పరిపాలన సాగింది. ఎప్పుడైతే దేవునికి అవిధేయుడై దేవుని మాట వినకుండా సౌలు పరిపాలన చేస్తున్నాడో, సమూయేలు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఒక ఒక మాటలో చదువుతాం మనం, కోపోద్రిక్తుడై ప్రార్థన చేశాడు ఒక రాత్రి. కోపం వచ్చి ఎందుకు ఇట్లా జరుగుతుందని ప్రార్థన చేశాడు. సరే, ప్రార్థన చేస్తే తెల్లారి ఉదయాన్నే దేవుడు సమూయేలుకు చెప్తాడు, ఇంకెందుకు సౌలు కోసం ఎల్లకాలం ఏడుస్తా ఉంటావు, లే బెత్లెహేం అనే ఊరికెళ్ళు, యెష్షయి కుమారుల్లో ఒకరిని నేను రాజుగా చేయబోతున్నాను, సో నువ్వు వెళ్ళి యెష్షయి కుమారుల్లో ఒకరిని రాజుగా అభిషేకించమని చెప్తే సమూయేలు అంటాడు, నేను అక్కడికి వెళ్ళినట్టు సౌలుకు తెలిస్తే ఇంకేమన్నా ఉందా?
ఏం ఏం చేస్తాడు సౌలు? చంపినా చంపుతాడు, ఏం పెద్ద ఆశ్చర్యం లేదు. అప్పుడు దేవుడే ఒక ఆలోచన చెప్తాడు. ఏం ఆలోచన చెప్తాడంటే, నువ్వు అభిషేకం చేస్తున్నట్టుగా, ఏదో రాజుగా అభిషేకం చేస్తున్నట్టుగా ఇట్లాంటి హడావిడి చేయొద్దు, బలర్పించడానికి వెళ్తున్నట్టుగా వెళ్ళి మిగతా కార్యక్రమాన్ని ముగించమంటాడు. సో ఇతనికి ఇచ్చిన అసైన్మెంట్ కూడా అలాంటిదే. ఒక రాజు ఉండగా ఇంకొక రాజును అభిషేకించడం, ఒక రాజు ఉండగా ఇంకొక వ్యక్తిని రాజుగా అభిషేకించడం, అది ఏమాత్రము కూడా ఆ ఏమంటారంటే ఈజీ గోయింగ్ జాబ్ కాదు, సులభమైన పని కాదు, కష్టంతో కూడుకున్నటువంటి పని, భయంకరమైనటువంటి పని అని కూడా చెప్పొచ్చు. లేకపోతే ఆ భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పని. ఇంకొక విషయం చెప్తా వినండి. ఈ సమయంలో ఇతని ప్రాణం పోయినా ఆశ్చర్యం ఏం లేదు. యుద్ధ భూమిలో ఇప్పుడు యుద్ధ భూమికి ఈయన వెళ్తున్నాడు, ఈయన పని ఈయన చేస్తాడో లేదో కూడా తెలియదు, ఆ అసైన్మెంట్ ఈయన నెరవేరుస్తాడో నెరవేర్చగలుగుతాడో లేదో తెలియదు. అంతేకాదు, నెరవేర్చే క్రమంలో ఒకవేళ తన అసైన్మెంట్ తను నెరవేర్చిన తర్వాత బ్రతికి క్షేమంగా వస్తాడో లేదో తెలియదు. Everything is seeming complicated. ప్రతిదీ కూడా ఆ రిస్క్తో కూడుకున్నదిగా కనబడతా ఉంది. అయినా భయంకరమైన పరిస్థితుల్లో సేవ చేశాడు. వింటున్నారా? భయంకరమైన పరిస్థితుల్లో సేవ చేశాడు. ఒక యవనస్తుడు ఒక ప్రాంతాన్ని ఎంచుకొని సేవ చేయాలని సేవ చేయటానికి వెళ్ళాలనుకున్నాడు. దాంట్లో ఏముంది పెద్ద విషయం, వెళ్ళి ఎక్కడైనా సేవ చేయొచ్చు కదా అంటారేమో. కానీ కొన్ని కొన్ని ప్రాంతాలు, కొన్ని కొన్ని పరిస్థితులు చాలా భయంగా చాలా భయంకరంగా ఉంటాయి. ఈ యవనస్తుడు వెళ్ళాలనుకున్నటువంటి ప్రాంతం గురించి వాళ్ళ ఫ్రెండ్కి చెప్తే, పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు అంటారు, అరే నువ్వు అక్కడికి వెళితే వాళ్ళు నిన్ను చంపుకొని తింటారా. ఎందుకో తెలుసు, ఎందుకు చంపుకొని తింటారంటే వాళ్ళు తినేది చికెన్ కాదు, మటన్ కాదు, ఇంకోటి కాదు, మనుషులను తింటారు వాళ్ళు. నరమాంస భక్షకులు అంటారు వాళ్ళు, క్యానిబల్స్. వాళ్ళ మధ్యకి వెళ్ళి ఈయన సేవ చేయాలనుకుంటాడు. ఆ మాట చెప్పగానే నీ వెనక్కి వెనక్కి లాగుతూ ఈయన యొక్క ఉత్సాహాన్ని నీరు గార్చాలని భయపెట్టే విషయాలు చాలా చెప్తాడు. ఈయన ఒక మాట ఏమంటాడు తెలుసా? నేను చచ్చిపోయిన తర్వాత నన్ను సమాధిలో పెడితే అక్కడ పురుగులన్నీ పోటీ పడి నా శరీరాన్ని తింటాయి కదా, దానికంటే ముందు దేవుని మాటలు నేను చెప్తూ ఉండగా దేవుణ్ణి ఎరగని వారు, దేవుని ప్రేమ ఏంటో గుర్తించని ఆ అన్యజనులు, అవిశ్వాసులు నా శరీరాన్ని పీక్కొని తింటే ఒక లెక్క అన్నాడు.
అది తన లైఫ్కి తానిచ్చిన వాల్యూ. ఈ కుర్రోడు కూడా అంతే కదా. ఈయన తీసుకున్న నిర్ణయాన్ని బట్టి చూస్తే తన జీవితాన్ని ఏమాత్రం తనకు ప్రియముగా ఎంచుకోలేదు. అంత ఏమంటారంటే అంత ఇష్టంగా ఎంచుకోలేదు. ఎస్తేరు ఒక మాట అంటది, నేను నశించినా నశిస్తాను కానీ ఈ పని చేస్తాను. అంటే వాళ్ళంత దూరం వెళ్ళిపోయారు దేవుని పని చేయడానికి. అంత భయంకరమైన స్థితిగతులు ఉన్నా కానీ వారు ఆ తెగింపును కోల్పోలేదు. వారి వారి మీద దేవుడు ఏ బాధ్యత పెట్టాడో ఆ బాధ్యతను వారు నెరవర్ నిర్వర్తించడానికి, ఆ బాధ్యతను వారు నెరవేర్చడానికి చాలా చక్కగా ముందుకు కొనసాగారు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మనం, దేవుని సన్నిధిలో ఎన్నో విషయాల్లో ఆత్మీయంగా పెంచబడుతున్న మనం, ఇలాగే దేవుని విషయాలను వింటూ ఎక్సర్సైజ్ చేయకుండా ఉంటున్నట్లయితే ఏమైపోతాం? ఒబేసిటీ వచ్చేస్తుంది. అర్థం కాలేదట్టుంది. అర్థమైందా? What do you mean by exercise? Exercise అంటే ఏంటి? వ్యాయామం. వ్యాయామం అంటే ఏంటి? పోయి కాసేపు క్రికెట్ ఆడటమా, లేకపోతే ఇంకాసేపు ఏదన్నా గేమ్ ఆడుకోవటమా? అది కాదు సార్. వ్యాయామం అంటే ఏంటో తెలుసా? నువ్వు తెలుసుకున్న విషయాన్ని ఇంకో వ్యక్తితో పంచుకుంటే that's the exercise. మనం ఎప్పుడైనా కానీ మనం తెలుసుకున్న విషయాన్ని ఇంకొకరికి చెప్పడం ద్వారా ఎక్కువ నేర్చుకుంటాం. ఎందుకంటారు? ఎందుకు ఎక్కువ నేర్చుకుంటాం? మనం ఆ విషయాన్ని తెలుసుకున్నప్పుడు మనకు అన్న ప్రశ్నలు రాకపోవచ్చు, కానీ మనం ఇంకొకడికి ఆ విషయం చెప్పగానే లేనిపోని ప్రశ్నలన్నీ అడుగుతారు వాళ్ళు మనం. ఇప్పుడు ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవడం కోసం మనం ఇంకా జాగ్రత్తగా ప్రిపేర్ అవడానికి, ఇంకా ఎక్కువగా నేర్చుకోవటానికి ప్రయాసపడతాం. అప్పుడు మనకి ఇంకా నేర్చుకోవాలనేటువంటి ఆశ కూడా ఏర్పడుతుంది. సో ఇక్కడ మనం దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యత విషయంలో నిర్లక్ష్యం వహించకుండా, రెండవది భారం అనుకొని దాన్ని దూరం చేసుకోకుండా, మూడవది భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ యవనస్తుడు సేవ చేసినట్టుగా సేవ చేయటానికి ఇష్టపడాలి. సో మొదటి మాట బాధ్యతను స్వీకరించాడు, రెండవ మాట భారమైన ముందుకెళ్ళాడు, మూడవ మాట భయంకర పరిస్థితుల్లో సేవ చేశాడు. భయంకర పరిస్థితుల్లో సేవ చేశాడు. అన్నిసార్లు ఒకే రకంగా ఉండదు, అన్నిసార్లు భయంకరమైన పరిస్థితులే ఉండవు. కొన్నిసార్లు భయంకరమైన పరిస్థితులు ఉంటాయి, ఇంకొన్నిసార్లు అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి.
ఇంకో ఇంకొన్నిసార్లు మనకు మేలుకరమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. నువ్వు దేవుని మాటలు ఒక వ్యక్తికి చెప్పగానే వెంటనే అరే చాలా బాగా చెప్పావు, బాగుందని అంగీకరించకపోవచ్చు. అలాగని ప్రతిసారి అలాగే జరిగిద్దని అనుకోకూడదు. అయితే బాధ్యత దేవుడు మన మీద ఉంచాడు. ఏంటది? సువార్త చెప్పడం, శిష్యులనుగా తయారు చేయడం, అనేక మంది ఆత్మలను సంపాదించడం, నువ్వు తెలుసుకుంది అనేక మందికి పరిచయం చేయడం. దాన్ని దేవుడు నీకు అప్పగించాడు. ఇక్కడ యవనస్తుడికి ప్రవక్త ప్రవక్త అయిన ఎలీషా ద్వారా ఒక బాధ్యత అప్పగించబడ్డట్టుగా మనకు బాధ్యత అప్పగించబడింది. సో భారమైన ముందుకెళ్దాం. మూడు, భయంకరమైన పరిస్థితులు ఒకవేళ ఉన్నా సేవ చేయటానికి ఇష్టపడదాం. దేవుడే మనలను కావలి కాస్తాడు, మనకు కావలి కాస్తాడు. దేవుడే మనకు సహాయకుడిగా నిలబడతాడు.